యువత మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని భూపాలపల్లి అడిషనల్ ఎస్పీ నరేష్ కుమార్ అన్నారు. ఈ మేరకు భూపాలపల్లి పట్టణంలో విద్యార్థులచే పోలీసులు యాంటీ డ్రగ్స్ ర్యాలీ నిర్వహించగా వారు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ప్రస్తుత పరిస్థితుల్లో యువత మత్తు పదార్థాలకు బానిసలై భవిష్యత్తును పాడు చేసుకుంటున్నారని, ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించింది అన్నారు. దీనిలో భాగంగానే పోలీసు శాఖ నిర్మూలనపై చర్యలు తీసుకుంటోంది అన్నారు అడిషనల్ ఎస్పీ నరేష్. పక్కనే ఉన్న ఛత్తీస్గఢ్ రాష్ట్రం నుండి గంజాయి తెలంగాణతో పాటు మహారాష్ట్ర, బీహార్ రాష్ట్రాలకు సైతం వెళుతోందన్నారు. దీంతో తెలంగాణలో గ్రామీణ ప్రాంతాల్లోనూ యువత గంజాయికి అలవాటు పడుతున్నట్లు తెలిపారు. దీనిని నిర్మూలించాల్సిన అవసరం ఉందన్నారు. అందుకోసమే జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో కూడా గంజాయి నిర్మూలనపై ప్రత్యేక దృష్టి సారించామన్నారు. గంజాయి తీసుకునే వారిపై నిఘా పెడుతున్నట్లు తెలిపారు. యువత గంజాయికి దూరంగా ఉండాలని, అదేవిధంగా తల్లిదండ్రులు పిల్లలు వ్యసనాలకు బానిసలు కాకుండా జాగ్రత్త పడాలన్నారు. ఈ కార్యక్రమంలో వారితో పాటు డీఎస్పీ రాములు, సిఐ రామనరసింహారెడ్డి, పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
భూపాలపల్లి జిల్లా హెడ్ క్వార్టర్లో యాంటీ డ్రగ్స్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీలో స్కూల్ పిల్లలు, కాలేజ్ పిల్లలు, యువత దాదాపు 200 నుంచి 300 మంది పార్టిసిపేట్ కావడం జరిగింది. మన రాష్ట్ర ప్రభుత్వము ఈ యాంటీ డ్రగ్స్ మీద ముఖ్యంగా గంజాయి, ఓపియం, ఇంకా హైదరాబాద్లో మనం చూస్తున్నాం పబ్లలో, బార్లలో రకరకాలుగా డ్రగ్స్కు యువత అలవాటు పడిపోతుంది. దీన్ని సమూలంగా నిర్మూలించాలని మన రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. దానికి అనుగుణంగా ఈరోజు భూపాలపల్లి హెడ్ క్వార్టర్లో మేము యాంటీ డ్రగ్స్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా గ్రామ స్థాయిలో యువత కూడా ఈ గంజాయిని తాగడానికి అలవాటు పడుతున్నారు. ఎందుకంటే గంజాయి మనకు పక్క రాష్ట్రాలైన ఛత్తీస్గఢ్లో విరివిగా పండిస్తున్నారు. అది అక్కడి నుంచి మన తెలంగాణ రాష్ట్రంలో వస్తుంది. తెలంగాణ రాష్ట్రం మీదుగా పక్క రాష్ట్రాలకు మహారాష్ట్ర, బీహారు, మిగతా రాష్ట్రాలకు కూడా రావడం జరుగుతుంది. ఈ క్రమంలో మన దగ్గర యువత కూడా కాలేజ్ స్టూడెంట్స్ కావచ్చు, లేబర్ కమ్యూనిటీ కావచ్చు, చాలామంది కూడా సిగరెట్లలో గంజాయిని పొగాకు స్థానంలో గంజాయి లీవ్స్ని అందులో పెట్టుకొని తాగుడుకు అలవాటు పడుతున్నారు. ఇది చాలా ప్రమాదం. మునుముందు ఈ గంజాయిని మనము కంట్రోల్ చేయకపోతే చాలా ప్రమాదము యువతకు ముఖ్యంగా. మరి దీంట్లో భాగంగా ఈరోజు ఈ యాంటీ డ్రగ్స్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. జిల్లా ఎస్పీ గారి ఆదేశం ప్రకారంగా మన భూపాలపల్లి జిల్లాలో కూడా అన్ని పోలీస్ స్టేషన్ వారీగా ఎవరైతే గంజాయి స్మోక్ చేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళని ఐడెంటిఫై చేస్తున్నాం, వాళ్ళని కౌన్సిలింగ్ చేస్తున్నాం, వాళ్ళకు గంజాయి ఎక్కడి నుంచి వస్తుంది ఆ ఛానల్ని బ్రేక్ చేస్తున్నాం. ఖచ్చితంగా గంజాయి తాగే వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకుంటాం. అదేవిధంగా గంజాయిని పొరుగు రాష్ట్రాల నుంచి తెచ్చేవారు కావచ్చు, వ్యాపారం చేసేవారు కావచ్చు, ఎవరైనా కూడా ఈ గంజాయి వ్యాపారంలో ఎవరు ప్రమేయం ఉన్నా కూడా ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం. ప్రొఫెషనల్ అఫెండర్స్ మీద పీడీ యాక్ట్ కూడా పెట్టబోతున్నాం. యువత కూడా గంజాయిని మానాలని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా ప్రజలు కూడా ఈ గంజాయి పట్ల అప్రమత్తంగా ఉండాలి, మీ పిల్లల పట్ల అప్రమత్తంగా ఉండాలి, పోలీసులకు సమాచారం ఇవ్వాలని చెప్పి కోరుతున్నాను.